పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామం మరియు శావల్యపురం మండలం వేల్పూరు గ్రామం నుండి తెలుగుదేశం పార్టీకి చెందిన 5 కుటుంబాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారిని స్థానిక సభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు రావడం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
శావల్యాపురం మండలం వేల్పూర్ పంచాయతీలో ఎలమారిపాలెం గ్రామానికి చెందిన అటువంటి ఒక 5 కుటుంబాలు మన పార్టీలో తెలుగుదేశాన్ని వీడి మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. యోగయ్య, కుంభ రామకోటి, ఉయ్యాల వీరాంజనేయులు, జూపల్లి వెంకయ్య, యేసుబాబు, అంకబాబు, అనిల్. మరి కొచ్చెర్లకు చెందిన ఇత్తడి వెంకటేశ్వరరావు, శ్రీ గాలి గురవయ్య, గాలి వీళ్ళందరూ కూడా ఈరోజు మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషం. తెలుగుదేశం పార్టీ అబద్ధాలతో కూడుకున్నటువంటి ఆ పార్టీని ఏ విధంగా కూడా భరాయించలేము, భరించలేము అనే అభిప్రాయంతో ఏకమైనటువంటి వీళ్ళందరికీ మరి ఇక్కడ మరి ఏల్పూరు గ్రామ పెద్దలు, పంచాయతీ అదేవిధంగా చెన్నయ్య గారు, సొసైటీ చైర్మన్ అబ్బాయి గారు, పెద్దలందరూ కూడా వచ్చారు. వచ్చారు నుంచి గోలి ఏడుగుంట్ల గారు, మరి కన్వీనరు మా దేవరాజు గారు, వెంకటేశ్వరుడు, అందరూ కలిసి ఈ పార్టీ జాయిన్ అయిన వాళ్ళందరికీ మద్దతుగా ఉంటామని, వాళ్ళని మన కుటుంబ సభ్యులుగా భావిస్తామని ఇలా పెద్దలు నేను కూడా చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం అది 100% ఫిక్స్ అయినటువంటి పరిస్థితి. చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారు అందరూ అన్ని వర్ణాలు కలిసిన పార్టీయే, అందరూ కలిసిన పార్టీయే, పేదవాళ్ళ పార్టీయే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.